హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే నిమ్మకాయలు తెంపుతున్నా. ఈరోజు అయితే మస్తు ఎండ కొడుతుంది. నిన్న కొద్దిగా మబ్బులా పడ్డది కానీ
ఎన్ని అయినాయి అక్క? బస్తా నించుదా మరి పోస్తే?
నిండుతుంది.
దా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఈరోజు తోటలకైతే వచ్చినాం. ఒక బస్తా అయితే నిండింది, ఇంకో బస్తాకైతే కొన్ని తక్కువ పడ్డాయి అనమాట కాయలు. కాయలు అయితే ఏరుకొని కొన్ని ఏరుదామని అయితే వచ్చినాం అనమాట. ఇంకో ఫోన్ అయితే పోతున్నాం. మరి బస్తా నిండుతుందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఇట్లుంది నాకు అంత ఎల్లో, అంత ఎల్లో ఎల్లో ఉంది. ఓకేనా, ఇగో ఒక బస్సు అయితే కుట్టేసినాం అనమాట ఆల్రెడీ. రెండో బస్తా అనమాట ఇది.
నిండుతుంది చూడు.
ఇదైతే చిన్న తోట అనమాట.
ఇదైతే నాది బస్.
ఇదైతే.